హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి అయితే వినాయక చవితి ఇది అనమాట. సో ఇంకా నేనైతే ఫస్ట్ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అయితే పూజ అయితే ఫినిష్ అయితే చేశాను. పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదాలు అన్నీ అయితే ప్రిపేర్ చేశాను. పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టేద్దాము అని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టేశాను. నెక్స్ట్ షాప్కి వెళ్ళి అయితే క్లే ప్యాక్స్ అయితే తీసుకొచ్చినాను. సో నేను ఇంకా ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. సో ఎన్ని పడతాయి ఏంటి కూడా తెలియదు నాకు ప్యాక్స్. సో నేనైతే టూ అయితే తీసుకొచ్చినాను. ఇప్పుడు ఇంకా దేవుడు అయితే ప్రిపేర్ చేస్తున్నాను వినాయకుడిని. సో అంతా దేవుడి పైన పెట్టేసి అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో అని అనుకున్నాను కానీ బాగా వచ్చింది. ఇంకా నేను వినాయకుడిని ప్రిపేర్ చేయడం అయినా కానీ లేదంటే ఇంట్లో పెట్టుకోవడం అయినా కానీ ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా కూడా మంటపంకి వెళ్ళి పూజ చేయడం ఇలాంటివి అయితే చేస్తుండే ఇండియాలో ఉన్నప్పుడు అయితే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రసాదాలు అయితే చేసి పెట్టేదాన్ని దేవుడికి కానీ, ఇలా వినాయకుడిని ఇలా పెట్టుకోవడము, పూజ చేయడము ఇలాంటివి అయితే ఎప్పుడూ చేయలేదు.
లాస్ట్ ఇయర్ మా పాప వినాయకుడిని చేసింది.
జస్ట్ దేవుడి దగ్గర పూజ చేసుకునేదాన్ని, ఇలా స్పెషల్గా అయితే ఏమీ చేయకపోయేదాన్ని.
సో ఇంకా అప్పుడు ఇలా పెట్టేసి ఏమీ అలా పూజలు అయితే చేయలేదు. జస్ట్
దేవుడి దగ్గర అలా పెట్టేసి అయితే పెట్టేసాము అంతే. ఇంకా సో ఇంకా ఇయర్ కూడా ఇంకా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు, వాళ్ళకు కూడా కొంచెం స్పెషల్గా చేద్దాము, ఇంకా చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళకి తెలుస్తుంది ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అయితే ఇంకా ఇయర్ వెళితే ఇలా అయితే ప్రిపేర్ చేసి అన్నీ మన చేత్తో మనమే చేసుకుందాము, బయట షాప్ నుంచి ఎందుకు తీసుకురావడం వినాయకుడిని అని చెప్పేసి అయితే నేనే ఇంట్లో ప్రిపేర్ అయితే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా చేసి పెట్టడం అయితే నాకైతే. బట్ మా హస్బెండ్ కూడా అన్నారనమాట, ఇంకా బయట నుంచి తీసుకొచ్చుకుంటే సరిపోయేది కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా నాకైతే ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి ప్యాక్స్ అయితే ఇలా తీసుకొచ్చుకొని ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయినారు. ఇంకా మా హస్బెండ్ ఒకరే వెళ్ళారనమాట స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి. ఆ రోజు ఇంకా నేను వినాయకుడిని చేస్తున్నాను, లేట్ అవుతుంది అని చెప్పేసి ఒకరే వెళ్ళి పిక్ చేసుకున్నారు. ఇంకా వచ్చాకైతే ఇంకా మమ్మీ ఎందుకు రాలేదు అని చెప్పేసి అడిగారంట స్కూల్లో అయితే. మమ్మీ ఇలా చేస్తుంది అనగానే వాళ్ళు ఇంటికి వచ్చాక ఓ మమ్మీ చేసింది అని చెప్పేసి ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకొచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చేసేసుకున్నాం పిల్లలు వచ్చిన తర్వాత. నెక్స్ట్ వినాయకుడిని అయితే ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను పిల్లలు అందరం రెడీ అయిపోయి అయితే పూజ రూమ్లో అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేశాను. ఫస్ట్ అయితే ఇంకా పెద్దగా ఏమీ చేయలేదు, డెకరేషన్స్ అవి ఇవి జస్ట్ టేబుల్ వేసేసుకొని దాని మీద క్లాత్ అవన్నీ పెట్టేసి నెక్స్ట్ పూజకైతే అరేంజ్ అయితే చేస్తున్నాను. కొన్ని రైస్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ వేసిన తర్వాత పసుపు, కుంకుమ ఇవి వేసేసి అయితే వినాయకుడిని ఇందాక ప్రిపేర్ చేసింది ఏదైతే ఉందో దాన్ని అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా నా దగ్గర వినాయకుడిది ఫ్రేమ్ కూడా ఉంది. సో అది అలాగే విగ్రహం కూడా ఉంది. ఫ్రేమ్ ఒకటైతే పెట్టేశాను. అవి పెట్టిన తర్వాత ఇంకా కార్న్, అలాగే గరక, తులసి ఆకులు, ఇంకా మ్యాంగో లీఫ్, మందారం ఆకులు నా దగ్గర ఏవైతే లీవ్స్ అవైలబుల్లో ఉన్నాయో ఇంకా అవైతే పెట్టాను. నా దగ్గర అన్ని లీవ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో లేకుండే. సో అవైలబుల్లో ఉన్న వాటిలో నా దగ్గర ఉన్న వాటిని అలాగే పెట్టేసి అరేంజ్ అయితే చేశాను. నెక్స్ట్ ఇంకా ఫ్రూట్స్ కూడా ఇంకా నేనైతే ఏవైతే షాప్ నుంచి తెచ్చానో ఇంకా వాటిని ఇక్కడ అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కుందులు, ఇంకా గౌరమ్మను కూడా ప్రిపేర్ చేయడము ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. అలాగే నెక్స్ట్ దేవుడికి పూలమాల కూడా నేనే ప్రిపేర్ చేశాను. వస్త్రంను కూడా ప్రిపేర్ చేసేసి అయితే వేశాను. సో ఇవన్నీ ముందే పూజకి స్టార్ట్ అయ్యే ముందే అన్నీ ప్రిపేర్ చేశాను. ఎందుకంటే హడావిడిగా కాకుండా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఫస్ట్ ఇవన్నీ చేశాకనే పూజనైతే స్టార్ట్ చేశాను. సో ఇంకా దీపం కూడా ఫస్టే పెట్టేసి ఇంకా యూట్యూబ్లో కూడా వీడియోలు ఉంటాయి కదా, సో ఆ వీడియో పెట్టుకొని నేనైతే పూజ అయితే ఫినిష్ అయితే చేశాను. ఎక్కువ మండపంలో వెళ్ళి చేసేదాన్ని ఇండియాలో ఉన్నప్పుడు, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పూజలకి ఇక్కడ వెళ్ళడానికి ఆప్షన్ లేదు కదా, ఇక్కడ ఎక్కువగా ఉండవు కాబట్టి. సో ఇంకా నేనైతే ఇంట్లో కూడా ఎక్కువ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు తోచినట్టుగా నేనైతే ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా యూట్యూబ్లో కూడా వీడియోస్లో అన్నీ చెప్తూ ఉంటారు కదా, సో అలా అందులో ఫాలో అవుతూనే నేను ఇంకా వీడియోని అయితే కంటిన్యూ అయితే చేసేసాను. బట్ ఇక్కడైతే నేను వీడియో క్లిప్పు దాన్ని వీడియో ఏమీ తీయలేదు పూజ చేసినప్పటిది. సో జస్ట్ ఇంతవరకు అయితే తీసాను. కొన్ని క్లిప్స్ అయితే ఇందులో యాడ్ చేస్తాను లాస్ట్లో ఏవేవైతే తీసానో వాటిని. బట్ ఇంకా దీపం కూడా ముందే పెట్టేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇంకా అందరం పూజ రూమ్లోనే కూర్చొని పూజ అయితే ఫినిష్ అయితే చేసేసుకున్నాము. పూజలో ప్రతి ఒక్కరం కూర్చుందాము అని చెప్పేసి అయితే అందరం కూర్చున్నాము. ఇంకా లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా హారతి టైము, హారతి కూడా అందరం కలిసే ఇచ్చాము దేవుడికి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత అయితే నేను కూడా ఇంకా ప్రసాదాలు అయితే ఏవైతే ప్రిపేర్ చేశానో ఇంకా అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా మేము అందరం మొక్కేసుకున్నాము. ఇంకా మా పిల్లలు కూడా ఇంకేంటి అంటే వాళ్ళు కూడా మొక్కేసి ఇంకా గుంజీలు తీయమని చెప్పేసి అంటే వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. ఇంకెలా తీయాలి ఏంటి అని చెప్పేసి మా పాపకైతే కొంచెం ఐడియా ఉంది కానీ బాబుకి అసలు ఏమీ ఐడియా లేదు. ఇంకా మా బాబు చూడండి ఇంకా ఎలా చేస్తున్నాడో అసలు తెలియదు ఎలా చేయాలో. చెప్తున్నాము ఇలా చేయాలి అని చెప్పేసి అంటే మెల్లిగా అలా కొంచెం వంగి అలా లేచాడు ఫస్ట్. తర్వాత కొంచెం అయితే బెండ్ అయితే ట్రై చేశాడు అలా చేయడం అయితే. ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే ఈవినింగ్ అయితే నిమజ్జనం అయితే చేసాము. ఇంకా ఇంటి దగ్గర ఒక బకెట్లో వాటర్ ఫిల్ చేసేసుకొని అందులో కుంకుమ, పసుపు, అక్షంతలు అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా వేసేసి అయితే ఇంకా నిమజ్జనం అయితే చేసాము. మా బాబు మా హస్బెండ్ అయితే చేస్తున్నారు ఇక్కడ నిమజ్జనం అయితే. ఇంటి దగ్గరే ఇంకా మా వినాయకుడి నిమజ్జనం అయితే ఇలా అయితే అయ్యింది. ఫుల్ హ్యాపీగా అనిపించింది, బాగా అనిపించింది మాకు ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్న ఫస్ట్ టైం కదా ఇంకా ఇలా చేసుకోవడము. మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీగా ఉండే. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మా ఇంట్లో అయితే మేమైతే ఇలా అయితే వినాయక చవితి సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.